జీడీకే వన్ ఇంక్లైన్లో లైన్మెన్గా విధులు నిర్వహించి పదవీ విరమణ పొందిన వోడ్నాల లక్ష్మయ్యను శనివారం గని అధికారులు ఘనంగా సన్మానించి వీడ్కోలు పలికారు. ఈ మేరకు గని ఆవరణలో ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమంలో గని మేనేజర్ జక్కుల సుధీర్ వారి ముఖ్య అతిథిగా పాల్గొని పదవీ విరమణ పొందుతున్న వోడ్నాల లక్ష్మయ్య దంపతులకు పూలమాలలు వేసి శాలువాలతో సన్మానించి బహుమతి అందజేశారు. అలాగే హెల్త్ కార్డును కూడా అందించారు. ఈ సందర్భంగా గని మేనేజర్ మాట్లాడుతూ వోడ్నాల లక్ష్మయ్య ముప్పై రెండు సంవత్సరాల ఎనిమిది నెలల సంస్థకు సేవలు అందించడం జరిగిందని, ఆయన పదవీ విరమణ అనంతరం శేష జీవితం ఆనందంగా గడపాలని కోరుకున్నారు.
లక్ష్మీ గారి గురించి చెప్తే ముప్పై రెండు సంవత్సరం ముప్పై రెండు ఇంకా ఎనిమిది నెలల సంవత్సరం డ్యూటీ చేసేసి ఇప్పుడు ప్రశాంతంగా రిటైర్ అవుతున్నారు. మెయిన్ ఏంటిది, ఈ మన మెడికల్ ఇన్వాలిడేషన్ స్టార్ట్ అయిన తర్వాత నుంచి మనం అంటే పాత కార్మికులు ఇప్పుడు వచ్చే కొత్త కార్మికులకి మెయిన్ డిఫరెన్స్ ఏంటిది, ఈ మెయిన్ మెయిన్ హీరోలు ఉంటారు చూడ, మెయిన్ హీరోలు అంటే మైన్లో మెయిన్ హీరోలు support man main, coal cutters, third అయితే లైన్ మ్యాన్. ఈ ముగ్గురు మనకి డెజిగ్నేషన్ దొరకట్లేదు. ఆ రోజు అయినా ఉదయం సెవెంత్ తారీఖు నుంచి సెవెంత్ సండే సిక్స్త్ తారీఖు నుంచి డ్రెస్ కోడ్ కానీ హెల్మెట్ కానీ షూస్ హెల్మెట్ ఎక్దమ్ మంచిగా గౌరవంగా ఉండాలా. మనం మైన్కి ఈ సింగరేణిలో మన మైన్కి ఫస్ట్ ఇన్స్పెక్షన్. ఆ రోజు మనం ఎనిమిది తారీఖులో మనం మైన్ ఒకటి, ఓసీ ఫైవ్ ఒకటి ఉంటాడు. ఒక టీం వస్తుంది, ఆ టీంకి వన్ ఇంక్లైన్ ఎగ్జామ్ ఫస్ట్ ఫస్ట్ వాళ్ళు వచ్చింది స్టేజ్లో వచ్చిన తర్వాత మీరు కూర్చొని ఉంటాడు ఎగ్జామ్ నీట్ అండ్ క్లీన్. అయినా first impression is last impression. ఏదో నీట్ అండ్ క్లీన్ కనిపించాలా.
ఈ కార్యక్రమంలో ఎస్ఓ నూతి శ్రీనివాస్, అధికారులు Shekhar Narayana, A I T U C fit secretary Manala Srinivas, Kalavena Rajesh, Gumpula Lingaiah, కూతురు అల్లుడు పసుపునూటి స్వప్న, మోహన్ రాజు, మనవరాళ్ళు మహాస్వి, యశస్వి, తేజస్వి, కుటుంబ సభ్యులు, తోటి కార్మికులు పాల్గొన్నారు. వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Ashok hospital Godavarikhani. Doctor Ashok M B B S D N B general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number seven six eight zero nine one seven two four eight.